ఈరోజు మన అందరూ ప్రియతమ నాయకుడు మన బాస్ కోన రఘుపాతి గారిని మళ్ళీ మూడోసారిగా బాపట్ల ఎమ్మెల్యేగా చేసుకుంటాం మేమందరం సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే గతంలో కరోనా కష్టకాలంలో కూడా మూడు సంవత్సరాలు టైములోనే రెండు సంవత్సరాలు కరోనా ఇబ్బందులు వచ్చినా కూడా మూడు సంవత్సరాల టైంలోనే మన బాపట్లని ఎంతో ఎనగబడిపోయిన బాపట్లని జిల్లా హెడ్ క్వార్టర్ వరకు తీసుకొచ్చిన సాధకుడు అభివృద్ధి నాయకుడు కోన రఘుపతి గారు అని చెప్పి ఈరోజు సవాల్ ఇస్తున్నాం ఈ నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులకి రఘుపతి గారు మూడు సంవత్సరాల్లోనే బాపట్ల ప్రజలకు మెడుకులు కాలేజీ తీసుకొచ్చాడు కొన్ని పన్నులను కూడా ముందుకు నడిపించాడు అలాగే ఆ రోజు మాజీ సీఎం జగనన్న ద్వారా బాపట్ల ప్రజలకు మంచినీరు వస్తుంటూ ఇబ్బంది అయ్యే పరిస్థితులను రఘుబాతిగా తెలుసుకొని మళ్ళీ ఉన్న చెరువు కాకుండా వంద ఎకరాలు స్థలాన్ని కేటాయించి మంచిన చెరువు కోసం మాజీ సీఎం జగన్నాథ్ దృష్టికి తీసుకువెళ్ళారు అలాగే ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు బజార్ కావచ్చు సూర్యలంక రోడ్డు కావచ్చు ఈ రోజున ఎంత డెవలప్ బాపట్ల చేశారో బాపట్ల ప్రజలందరికీ తెలిసిన విషయమే ఈరోజు పా మెడికల్ కాలేజీ పన్నులు ఆగిపోయి ఉండి ఈ కోట ప్రభుత్వం వచ్చింది కానించి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే నయేంద్రరావు గారు ఒక్క పని కూడా ముందుకు నడిపించాల మెడికల్ కాలేజీ పన్నులు మళ్ళీ ముందుకు నడిపించాలన్నా అట్టగే మంచి చెడు వంద ఎకరాలు మంచి చెడువు వస మంచి వసతి కల్పించాలన్నా ఈ బాపట్ల మళ్ళీ కొంత అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలంటే మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా కోనా రోగ బాధికారికి సాధ్యం అని బాపట్ల ప్రజలు కోరుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులందరం కూడా కోరుకుంటున్నాం మేమందరం సిద్ధంగా ఉన్నాం ఎమ్మెల్యే మూడోసారి గెలిపించుకున్నారు రఘుపతి గారిని అలాగే ఇక్కడున్న కూటమి నాయకుడికి తెలియజేస్తున్నాం మీరు పది నెలలు అవుతుంది ఎక్కడైనా సైన వార్డులను మంచిని వస్తూ కూడా ఇక్కడ ఉన్న నరేంద్రబో గారు ఇక్కడ కూటమి నాయకులు ఒక్క పని మంచిని వస్తూ కూడా ప్రజలకు అందిలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు ఎన్ని కూడా ప్రజలందరూ గర్మిస్తున్నారు రాబోయే రోజుల్లో మళ్ళీ సీఎంగా జగన్ అన్నం చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ రోగపతి గారిని మూడోసారి ఎమ్మెల్యేగా చేసుకుంటానికి పెజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాలికత సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై కోనారోపతి గారు జై కోనారోపతిగా నాయకత్వం అడ్డిల్లాలి బాపట్ల జిల్లా బాపట్ల జిల్లా సాధువులు కునారోపతిగా నాయకత్వం అడ్డిల్ల బాపట్ల జిల్లా సాధువులు కునారోపతిగా నాయకత్వం అడ్డి లాలి నాయకత్వం హై